కోరుకొండ మండలం బుల్లెద్దుపాలెం గ్రామంలో రైతులు తమ పంట పొలాలకు ఎన్నడూ లేని విధంగా నీరు అందించిన ఘనత ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ. రైతుల పట్ల ఎంతో ప్రేమ ఉందని, అడగకుండానే మా చుట్టుపక్కల గ్రామాలకు నీరు అందించారని ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ చిత్రపటానికి, సీఎం చంద్రబాబు నాయుడు చిత్రపటానికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కు రైతులు పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా రైతులు మాట్లాడుతూ పుష్కర కాలువ చైర్మన్ అడబాల సత్యనారాయణ ప్రతి రైతుకు నీరు అందుతుందా లేదా అని రైతులను అడిగి తెలుసుకోవడం జరిగిందని, చాలా ఆనందంగా ఉందని ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణకు, పుష్కరకాలం చైర్మన్ అడబాల సత్యనారాయణకు రైతులు ఆనందం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో పుష్పల వెంకటరత్నం, గోకెటి సుబ్బారావు, బుర్రా రత్నాజీ, కల్లా యేసు, సానం సత్యనారాయణ, మెతుకూరి పేదాలు, నక్కా బాబూజీ, నడిగట్ల శ్రీను, యాదగిరి చిట్టి అబ్బాయి, పుష్పల చంద్రబాబు, చంద్రరావు, జనసేన నాయకులు కడిమి భార్గవ్, కట్టా వెంకన్నబాబు, మంగం సూర్యప్రకాష్, కట్టా సురేష్, ఈపీ రాజు, వడ్లపాటి వజ్రం, పులగం వీరబాబు, కట్టా పోలీస్, ఆత్మకూరి వెంకట రామకృష్ణ, బెల్లం నాగేశ్వరరావు, అడప గణేష్, దానిమ్మ బాబా, అనిమేని రాజేష్ మరియు తదితర రైతులు పాల్గొన్నారు.
మంది అందరూ కూడా స్వాగతం చెప్తున్నారు ఆయనకి. మాకు చెవిలట్టు వినపడుతుంది, నీరు వస్తుంది చక్క అని చెప్తున్నారు. మాకు ఆనందంగా ఉంది, ఈ ప్రభుత్వం బాగుంది. పైగానేమో బలరామకృష్ణ గారు కూడా అన్ని వేళల్లో కూడా అర్ధరాత్రి కాడ సరే నేను ఉన్నాను అంటున్నాడు. ఈ నీరు అందుతుందా లేదా అని ప్రతి కార్యకర్తలు చేసి ఎవరైనా కారు ఆఫ్ చేసి ఏ నీరు వస్తుందా లేదా మీ ఊరికి అంటే ఏంటి అంటే అంత మెలకుకుంటున్నాడు అండి ఆయన. అంతకంటే మేము చెప్పేదేముందండి. ఈ వాటర్ కూడా మీరు చూడండి, మేమేం చెప్పక్కర్లేదు. ఎంత పుష్కర ఎలాగెళ్తుంది ఇప్పుడు మా పొలం దగ్గర నుంచి పుష్కర కాలువ వద్దు బాబాయ్ అనేటప్పటికి వెళ్ళిపోయింది, అప్పటికి వదిలిచ్చేస్తున్నారు అంతే. మన 24 గంటలు కూడా వాటరే, 24 గంటలు కూడా కాలువే
24 గంటల్లో డబ్బులు కూడా పడినాయి కూడా చెప్పండి. 24 గంటల్లో డబ్బులు కూడా పడిపో.
అంతనే. అంటే ఎందుకంటే ప్రభుత్వం కూడా అలా నడుపుతున్నాడు, ఈయన కూడా కృషి చేత బత్తుల బలరామకృష్ణ గారు మాకు అన్ని వేళల్లో కూడా మాకు చాలా, ఎందుకంటే ఆయన కష్టపడిన కష్టార్జితం మాకు ఫలితం దక్కింది అనిపిస్తుంది. ఆయన కష్టం మాకు ఫలితం దక్కింది. ఇది వాస్తవంగా మేము చెప్తున్నామండి. ఇది అభిషేకానికి వచ్చారండి. రాఘపురం, కోటికేశ్వరం, నాగంపల్లి వీళ్ళందరూ కూడా చాలా మంది కోటి ఈ గ్రామాలందరూ కూడా సహకారంతో వచ్చారండి మొత్తం. ఇగో జనాలు కూడా అందరూ ఉన్నారండి. ప్రతి రైతులు కూడా వచ్చారు. రైతుల పేర్లు కోటికేశ్వరం అదే జగ్గారావు గారని, ఈ చౌదరి గారు, బొల్లెద్దుపాలెం మన పెద్దలని, ఇంకో రత్నాజీ అని మన నాయకులు, మన రత్నాజీ కడివి నాగేశ్వరరావు, బాబా గారు, అలాగే మన మన మా అల్లుడు సుబ్బారావు, మన అంటే నాయకులు మన యేసు, అంటే వీళ్ళందరూ చాలా, ఎందుకంటే వీళ్ళందరూ పాలు తెచ్చి ఒక అభిషేకం చేయాలి. ఇప్పుడు ఇంకోటండి, ఎందుకంటే ఇప్పుడు ఖచ్చితంగా ఇప్పుడు ఇది అయిపోయినా వెంటనే కాలు వదిలిన వెంటనే ఇప్పుడు ఆయన సన్మానం పెట్టి ఏర్పాట్లు కూడా చేస్తున్నారండి. అందరూ కూడా సన్మానం పెట్టాలి. ఎప్పుడు కూడా ఇంత వాటర్ జరగలేదు వదులుతాం, అలాంటిది సన్మానం పెట్టాలని ఇప్పుడు ఆలోచించుకుని ఇప్పుడే చెప్పారండి అందరూ కూడా. అందరూ ఓ చేస్తామని చెప్పారు.
చేస్తామని
అది కూడా మేము తొందరలో చేసుకుంటామండి.
ఇచ్చిన మాట నిలబెట్టుకున్న బత్తుల బలరామకృష్ణ గారికి మా ఊరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ఇవాళ మా పక్క ఊరైనటువంటి కేశవరం, నాగంపల్లి, కోటి, రాఘవపురం గ్రామస్తులు అందరూ వచ్చి ఇవాళ కూటమి నాయకులైన చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, అలాగే మా నియోజకవర్గం ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ గారికి అందరూ సంతోషంగా పాలాభిషేకం చేయడం జరిగింది. అలాగే అడబాల సత్యనారాయణ గారు కూడా ఈ నీరు ఇవ్వడంలో ప్రధాన పాత్ర పోషించారు. వారికి కూడా మా మూడు గ్రామాల తరఫున కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇలాగా ప్రతి సంవత్సరం కూడా మాకు రైతుకి సేవ చేసే నాయకుడు కావాలని, రైతు నేస్తామని చెప్పేసి బత్తుల బలరామకృష్ణ గారికి మేము మరోసారి విన్నపించుకుంటున్నాం. జై బత్తుల, జై జై బత్తుల, జై జనసేన, జై కూటమి, జై తెలుగుదేశం.
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, బత్తుల బలరామకృష్ణ గారి నాయకత్వం, బత్తుల బలరామకృష్ణ గారి నాయకత్వం, జై బత్తుల.
జై జై బత్తుల,
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, జై బత్తుల, జై బత్తుల, జై బత్తుల, జై బత్తుల, జై బత్తుల, జై బలరామకృష్ణ గారు,
జై జై బత్తుల, జై జై బత్తుల.
ఈ ఫోటోలు తీసేద్దాం. ఇంకా పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, అన్నమాట నిలబెట్టుకున్న బత్తుల గారికి, అన్నమాట నిలబెట్టుకున్న బత్తుల గారికి జై బత్తుల, జై బత్తుల, జై బత్తుల.
జై జై బత్తుల,
చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, బత్తుల బలరామకృష్ణ గారి నాయకత్వం.
జై బత్తుల, జై బత్తుల. అన్న మాట నిలబెట్టుకున్న బత్తులకి, అన్న మాట నిలబెట్టుకున్న బత్తులకి, అన్న మాట నిలబెట్టుకున్న బత్తులకి
జై జై బత్తుల, జై బత్తుల, జై బత్తుల.
జై జై బత్తుల, జై జై బత్తుల,
అన్నమాట నిలబెట్టుకున్న బత్తుల బలరామకృష్ణ గారికి, నిలబెట్టుకున్న బత్తుల బలరామకృష్ణ గారికి
జై.
ఇగోరా ఇగోరా నాయన. జై చంద్రబాబు, జై పవన్ కళ్యాణ్, జై బత్తుల.
జై జై బత్తుల. పోయి చంద్రబాబు పోయి.
వరుసగా కట్టారు ఫోటో పైకి.
ఇలా చూడండి.
టీడీపీ నాయకులకి జై, జై టీడీపీ నాయకులకి, కూటమి నాయకులకి.